tirupati లో ముగ్గురిని చంపి తను కూడా ఆత్మహత్య చేసుకున్నటువంటి ఘటన మనం చూసాము. అతను ఒక సాఫ్ట్వేర్ ఎంప్లాయీ. ఈ కథ గురించి మాట్లాడుకుందాం. మనతో పాటు ఆధ్యాత్మికవేత్త అలాగే సామాజికవేత్త శ్రీ ఇంగువ కరుణ గారు ఉన్నారు. నమస్తే అమ్మ.
నమస్తే.
tirupati లో ఒక దారుణం జరిగింది.
హ్మ్.
ఏంటంటే మోహన్ అనే ఆయన ఒక సాఫ్ట్వేర్ ఎంప్లాయీ. తనకి ఏదో యంగేజ్లో బలవంతంగా వీళ్ళ అన్నయ్య వాళ్ళు ఏదో సంబంధం చూసి పెళ్లి చేశారు. ఒకటి వచ్చిందని. పెద్ద దిక్కు ఎవరు లేరు, అన్న వదిన వీళ్ళకి పెద్ద దిక్కు, సొంత ఇల్లు ఉంది.
హ్మ్.
ఆ పెళ్ళి ఆయనకి ఇష్టం లేదు ఆ పెళ్ళి ఆయనకు కూడా, ఆ అమ్మాయికి ఇష్టమో లేదో మనకు తెలియదు.
హ్మ్. హ్మ్.
ఇంటికి వచ్చిన తర్వాత తరచూ ఈ ఆడపడుచులు ఇద్దరు గొడవలు పడేవాళ్ళు.
హ్మ్.
దాని ద్వారా తోడి కోడళ్ళు, అలా ఈ హస్బెండ్ వైఫ్కి కూడా గొడవలు వచ్చేవి.
తోడికోడళ్ళు. హ్మ్. హ్మ్.
ఆమె చూసి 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 వీళ్ళతో నా వల్ల కాదు, నేను ఇంట్లో ఉండలేనని చెప్పి వెళ్ళిపోయింది.
హ్మ్.
చాలా రోజులు పెద్దలు వచ్చి పంచాయతీలు పెట్టారు కానీ సక్రమంగా సాగల.
హ్మ్.
ఈయనకేమో మీ వల్లే మా ఆవిడ వెళ్ళిపోయింది, నేను వద్దొద్దంటే నాకు పెళ్లి చేసావు, సరే ఇప్పుడు నాకు నా ఆవిడ కావాలనుకుంటే ఇంట్లోంచి పంపించేసావు, ఏంటి నాకు ఈ ఫ్రస్ట్రేషన్, మా ఆవిడ నాకు తెచ్చి ఇవ్వండి, మీ వల్లే ఇలా జరిగింది.
హ్మ్. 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 హ్మ్.
వాళ్ళేమో పట్టించుకోవడం మనసే, పోరా పిచ్చోడా నువ్వు ఎప్పుడు ఇలాగే మాట్లాడతావు, అసలు నువ్వు బా బాగుంటే ఆమె ఎందుకు వెళ్ళిపోతుంది అని మళ్ళీ ఈయన్నే నిందించడం.
అయ్యో! హ్మ్.
ఇతను ఏం చేశాడు, ఒకరోజు వాళ్ళ అన్నయ్య దాసు, వాళ్ళ వదిన సునీత, ఇద్దరు పిల్లలు దేవిశ్రీ నీరజ, చిన్న చిన్న పిల్లలు, స్కూల్ నుంచి తీసుకొచ్చి పిల్లల్ని ఇంట్లో పెట్టాడు.
హ్మ్. హ్మ్. హ్మ్.
దాసన్న బయటికి వెళ్ళాడు. వదినా వదిన మా ఆవిడ్ని తీసుకొస్తావా లేదా, నీ వల్లే పోయింది.
హ్మ్.
లేదురా బాబు నువ్వు మంచోడు అయితే ఆమె ఎందుకు వెళ్ళొద్ది, అసలు నువ్వు ఎట్లాంటివో చూసుకో, నీకు సరిగ్గుందో లేదో చూసుకో అని ఆమె కొంచెం మాట అనగానే సైకిక్ అయిపోయి అసలు అంత మాట అంటావా అని ఆమెని చంపేసి ఆ పిల్లల్ని ఇద్దరిని చంపేసి ఇతడు కూడా వెళ్ళి ఆత్మహత్య చేసుకొని చనిపోయాడు.
హ్మ్. అయ్యో! హ్మ్. హ్మ్. ఆ! అరే!
ఆల్రెడీ ఇతను ఆత్మహత్య చేసుకోవాలనే ఫీల్డ్లో ఉన్నాడు.
హ్మ్.
నేను చచ్చిపోతాను సరే, మీరెందుకు సుఖంగా ఉండాలి, నా బతుకంత నాశనం చేసని వీళ్ళని చంపేసి ఆయన చనిపోయి వెళ్ళాడు.
హ్మ్.
ఆ దాసు అన్నయ్య ఎవరైతే ఉన్నారో ఇంటికి వచ్చేసరికి రక్తపు మడుగులో భార్య, చిన్న చిన్న పిల్లలు ఇద్దరు, లోపలికి వెళ్తే ఊరేసుకొని తమ్ముడు.
అదే.
ఇప్పుడు ఈ సంఘటన అంతా పోయింది.
మొత్తం కుటుంబం, కుటుంబం ఇది.
ఇప్పుడు ఈ సంఘటన ఎలా చూడాలి?
ఏవండీ అసలు ఎవరైతే ఈ హత్యలు చేసి తనను తాను ఆత్మహత్య చేసుకున్నాడో, చంపుకున్నాడో అలాంటి మెంటాలిటీ ఉన్న వాళ్ళని సైకో ఫియర్ ఫోబియా ఉన్న వ్యక్తి అని మనం చెప్పుకోవచ్చు. అంటే సైకలాజికల్ డిఫెక్ట్ అది. అలాంటి మానసిక స్థితి అతనికి చిన్నతనం నుంచి కూడా ఉండుంటుంది.
మేబీ
అది గమనించి ఉండరు కుటుంబ సభ్యులు. అటువంటి వ్యక్తికి వీళ్ళు బలవంతంగా ఇష్టము లేని పెళ్లి చేయడం ఒక ఫస్ట్ తప్పు, ఫస్ట్ మిస్టేక్. అతను ఇష్టపడి ఎవరినైనా నేను పెళ్లి చేసుకుంటా, పెళ్లి చేయండి అని అడిగితే చెయ్యాలి. అంతేగాని ఎదిగి ఓ పాతికేళ్ళలో ఎంతో వయసు వచ్చిన కుర్రాడు, నాకు పెళ్లి కావాలి, పెళ్లి చేయండి, తల్లిదండ్రులు లేరు కాబట్టి మీరే కదా పెద్దలు అని అన్న వదిన్ని అడిగితే చేయడము భావ్యము. అలా వాడు అడుక్కుంటాడా, వీళ్ళే గ్రహించి చేస్తారు కదా, అలా చేసుంటారు అని మనం అనుకుందాం కాసేపు. సరే, అలా చేసినప్పటికీ కూడా వివాహం చేయడానికి ముందు అతని ఒపీనియన్ తెలుసుకోవాలి. నాయనా నీకు పెళ్ళి ఇష్టమేనా, మేము సంబంధాలు చూస్తున్నాం అని చెప్పి అడగాలి. అతనికి ఇష్టం లేకుండా పెళ్లి చేయడం ఫస్ట్ మిస్టేక్.
అంటే సడన్ గా సంబంధం వచ్చింది, మళ్ళీ పోతే దొరకదేమో, వీళ్ళ ప్రాబ్లం.
సరే, whatever it may be, అతని అభిష్టానికి వ్యతిరేకంగా పెళ్లి చేశారు, అది ఒక మిస్టేక్. రెండవది, సరే చేశారు, చేసినందుకు గాను అతను కష్టమో సుఖమో భార్యతో సంసారం చేస్తూ ఈ అన్న వదినతోనే కలిసి అదే ఇంట్లో ఉన్నాడు, అంతే కదా. అటువంటప్పుడు ఆ కొత్తగా కోటి కోరికలతోటి ఆశలతోటి ఇంట్లోకి అడుగుపెట్టిన కోడలు అమ్మాయి, అత్తమామలు లేరు, ఆడపడుచులు లేరు, అబ్బా ఏ పోరు ఉండదు నాకు, హాయిగా I can enjoy my married life with my husband అని హ్యాపీగా అనుకొని అతను పెళ్ళాడి ఉంటుంది. తీరా ఇంటికి వచ్చేసరికి అత్త స్థానంలో తోడికోడలు అత్తగారిలాగా ప్రవర్తించడం, ఆడపడుచులాగా ప్రవర్తించడం, అయిన దానికి కాని దానికి అమ్మాయి నువ్వు ఎలా ఉండాలి, అలా ఉండాలి, ఇదేంటి ఇలా చేసావు, అలా చేసావు, ఏమిటి ఇది అలా ఉండవు, ఇది ఇలా ఉండలేదు, ఇలాగా ప్రతి దానిలోనూ ఇంటర్ఫీర్ అయ్యి తన సుపీరియర్ సుపీరియారిటీ కాంప్లెక్స్ని ఎగ్జిబిట్ చేయడము ఆ అమ్మాయి డైజెస్ట్ చేసుకోలేకపోయి ఉండాలి, ఆ కొత్తగా వచ్చిన కోడలు. ఆ విషయాలన్నీ పట్టుకెళ్ళి భర్త దగ్గర బెడ్రూమ్లో మాట్లాడుతుంది, ఇగో మీ వదిన నన్ను ఎలా అంది అలా అంది అని. పెద్దవాళ్ళు కదా ఏదో సర్దుకుపో అని అతను చెప్పుంటాడు. ఏ పెద్ద అయితే మాత్రం నా మన ఇద్దరం వేరే కాపురం పెడతాము, నేను ఇవన్నీ ఈ టార్చర్ భరించలేను అని ఉంటుంది.
అక్కడ రాని పరిస్థితి. మా వేరే కాపురం పెట్టాడనుకో, రెంట్కి ఎక్కడికో వెళ్ళాలి. ఈ ఇల్లు ఒకటి ఉండిపోయింది అన్నదమ్ములు ఇద్దరికి.
ఓ
నేను వెళ్ళిపోతే అత్త ముందే, వదిన ముందే కొంచెం తెలివైంది, ఎక్కడ ఇల్లు వాళ్ళు సొంతం చేసుకుంటారేమో, నాకు అది పోతుంది కదా.
సో ఇతనికి అవ్వ బువ్వ రెండు కావాలి, ఆస్తి కావాలి, భార్య కావాలి అని అనుకుందాం. అందుకని ఆ ఇల్లు పట్టుకొని వదలకుండా ఆ చూరు పట్టుకు వేలాడుతూ అక్కడే ఉన్నాడు. ఈ అమ్మాయికేమో రాను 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 ఆ ఇది చాలా మానసికంగా డిస్టర్బెన్స్గా ఉంది. ఈవిడ అధికారం చలాయించడము, ఆ భర్త సపోర్టింగ్గా ఉండకపోవడము, ఇంకా భార్యాభర్తల మధ్యన ఏమి ఉన్నాయో వాళ్ళ అంతరంగిక విషయాలు ప్రపంచానికి తెలియదు. ఏమండి, ఈ ఈ అన్నగారికి కూడా తెలుసో తెలీదో, బతుకున్న అన్నగారికి. అవి మనకు తెలియకుండా మనం ఎలా మాట్లాడగలం వారి గురించి?
అవును, ఎందుకంటే చెప్పడానికి ఎవరు లేరు, అందరు చనిపోయారు.
ఎవరు లేరు, అందరు చనిపోయారు. సో అంచేత ఆ అమ్మాయి ఇవన్నీ భరించలేక నీకు భార్య కావాలనుకుంటే వచ్చేయి, నేను పోతున్నా అని చెప్పి వెళ్ళిపోయింది.
వెళ్ళిపోయిన తర్వాత ఇతను వెళ్ళలేడు అలాగా. ఈ ఇల్లు కావాలిగా మరి. ఇతను ఈ ఇంట్లో ఉండకపోతే ఆస్తిలో వాటా రాదు. Because of వదిన గారు. Because of వదిన గారు భార్య తనకి దూరం అయింది. Because of వదిన గారు రేపు ఆస్తి కూడా రాదు, ఒకవేళ తను భార్య దగ్గరికి వెళ్ళిపోతే. సో ఇన్ని కారణాలు ఉన్నాయి. ఇంతేకాదు, వదిన ఈ మరిది మీద కూడా నువ్వు నా కొడుకు లాంటి వాడివి, నేను తల్లి లాంటి దాన్ని అని చెప్పి అధికారం చలాయించే ఉంటుంది.
ఆ తర్వాత గట్టిగా నీ వల్లే కదా నా సంసారం పాడైంది అంటే, అయినా నువ్వు మంచోడు అయితే ఆమె ఎందుకు వెళ్ళుద్ది అనే ఒక మాట అనేసరికి తనకి
ఆ మాట మాత్రమే అని ఉండదండి, ఇంకేదో అనకూడను కూడా అని ఉంటుంది ఆవిడ. లేకపోతే ఈ సైకోసాడిజం ఉన్నవాడికి పౌరుషము మామూలుగానే ఎక్కువ ఉంటుంది. చిన్న మాట అంటే ఇంకేదైనా అనకూడని మాట ఆవిడ అని ఉంటారు. అది వాడిని ఇంకా రెచ్చగొట్టి ఉంటుంది. ఆ రెచ్చిపోయిన ఆవేశంలో డిసైడ్ అయిపోయాడు, ఈ మనశ్శాంతి లేదు నాకు, కనీసము వద్దంటే పెళ్లి చేశారు, ఆ పెళ్లి చేసిన భార్యతో కూడా కలిసి జీవించనివ్వకుండా మీరు టార్చర్ నాతో ఆపకుండా ఆవిడ మీద కూడా జులుం చలాయించారు. అది పోనీ వెళ్ళిపోయి భార్యతో బయట బతుకుదామంటే ఈ ఆస్తిని నొక్కేద్దామని చూస్తున్నారు, అంచేత నువ్వు ఎలా బతుకుతావో చూస్తానని చెప్పి అక్కడే అందుబాటులో ఉన్న కత్తి తీసుకుని ఆవిడ పొడిచి పారేశాడు.
గొంతులు కోసాడంటమ్మా దారుణంగా, చిన్న పిల్లల్ని కూడా.
అదే అదేనండి, ఆ ఆవేశంలోనే జరుగుతాయి. ఈ యాక్సిడెంటల్గా చేస్తారు కొన్ని హత్యలు, వాంటెడ్లీ కాదు. అంటే ఆ ఆవేశాన్ని అణుచుకోలేక ఆ భయంకరమైన ఆవేశంలో వాళ్ళు ఏం చేస్తున్నారు ఉన్మాదిలాగా వాళ్ళకి తెలీదు. ఆ క్షణంలో ఆ హత్య చూశారు కాబట్టి ఆ పిల్లల్ని కూడా వాళ్ళని కూడా చంపేశాడు. తర్వాత ఇంతమందిని చంపేశాము, నా భార్య వెళ్ళిపోయింది, ఇంక నేను ఎవరి కోసం బతకాలి, ఎందుకు బతకాలి?
ఒకవేళ ఇంటి కోసం ఉన్నా ఎందుకు నాకు ఇది, జైలుకి వెళ్ళాలి.
ఇలాంటి నిరాశ నిస్పృహలు ఉంటాయి. ఆల్రెడీ అతను డిప్రెషన్లో ఉండుంటాడు భార్య వెళ్ళిపోయిన తర్వాత. ఉండంగా కూడా వాళ్ళ మధ్యన ఎన్ని గొడవలు జరిగాయో, వీటన్నిటికీ కారణం వదినే అని అతను ఫిక్స్ అయిపోయాడు. ఫిక్స్ అయిపోయి ఆవిడని చంపేశాడు, ఆవిడ తాలూకు పిల్లల్ని చంపేశాడు. ఇంక నేను బతుకుండి ప్రయోజనం ఏంటి అని అనుకుని ఆ వీక్ మూమెంట్లో అతను కూడా సూసైడ్ కమిట్ చేశాడు. వీళ్ళందరికీ ఇటువంటి మెంటాలిటీ ఉన్న వాళ్ళకి నేను ఏం చెప్తానంటే, మీరు మీ కుటుంబంలో ఎవరైనా సైకో ఫియర్ ఫోబియా ఉన్న వ్యక్తి ఉన్నాడు అని తెలిస్తే, లేదా ఉంది అని తెలిస్తే, వాళ్ళని చాలా ప్రేమగా అనునయంగా చూడాలి. వాళ్ళని రెచ్చగొట్టేలాగా మాట్లాడడం కానీ ప్రవర్తించడం కానీ చెయ్యకూడదు ఏ సందర్భంలోనూ. వాళ్ళ మీద మీకు ఏదైనా అభిప్రాయం ఉంటే మీరు మీరు సపరేట్గా మాట్లాడుకోవాలి, వాళ్ళ ముందు ఎగ్జిబిట్ చేయకూడదు. వాళ్ళ ముందు ఎగ్జిబిట్ చేస్తే వాళ్ళు ఇంకా ప్రొవోక్ అవుతారనమాట. వాళ్ళని వాళ్ళే ప్రొవోక్ చేసుకుంటారు, సార్ నన్ను అంటావా అని రెచ్చిపోతారు.
ఎన్నో పిచ్చివాడి చేతికి రాయిస్తే ఏమవుతుందండి? ఎక్కడ ఎవరి మీద పడేస్తాడో ఎవరిని కొడతాడో తెలియదు కదా. ఇంచుమించు ఇది అంతే. ఇటువంటి ఆవేశపరులు, అనాలోచితంగా ఏది పడితే అది చేయడానికి ముందు వెళ్ళిపోయేవాళ్ళు, ఆ తర్వాత భయంతో ఎలా ఏమవుతుందో ఏం జరుగుతుందో అనే భయంతో తనను తాను కూడా డ్యామేజ్ చేసుకునే మెంటాలిటీ ఉన్నవాళ్ళు, వాళ్ళ వాళ్ళకి ప్రమాదం ఏంటి అంటే వాళ్ళతో ఎదుటి వ్యక్తులు కేర్ఫుల్గా మాట్లాడకపోవడం, కేర్ఫుల్గా బిహేవ్ చేయకపోవడం జరిగితే పరిస్థితి ఇలాగే ఉంటుంది అని మనం తెలుసుకోవడానికి ఇది ఒక పెద్ద ఎగ్జాంపుల్. రెండవది, ఆ వదిన గారు కూడా ఆవిడ ఆ ఇంటికి పెద్ద కొడుకు భార్య కరెక్టే, మరిది కొడుకుతో సమానం కరెక్టే, ఆ వచ్చిన అమ్మాయి సాటి తోడుకోడలు కదా, అమ్మాయి ఎడ్యుకేటెడ్ అయి ఉంటుంది, తన బతుకు తన్ని బతకనివ్వాలిగా, తన ఇష్ట అయిష్టాలు తెలియకుండా ఈవిడ ఆవిడ మీద జులుం చలాయించడం, అధికారం చలాయించడం అనేది కరెక్ట్ కాదు.